శ్రావణ మాసంలో ఈ వస్తువులను దానం చేస్తే ధనవంతులు కావడం పక్కా. ఈ ఏడాది శ్రావణంలో ఐదు సోమవారాలు రానున్నాయి. ఈ కాలంలో శివయ్యను ఆరాధించిన తన భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తాడు. ఇదిలా ఉండగా శ్రావణ మాసంలో కొన్ని ప్రత్యేక వస్తువులను దానం చేయడం వల్ల పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకోవచ్చని పండితులు చెబుతున్నారు. శివ పురాణం ప్రకారం శ్రావణ మాసంలో శివయ్యకు నీటిలో కలిపిన నల్ల నువ్వులను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల పరమేశ్వరుడు శని దేవుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. అంతేకాదు శని దోషం ప్రభావం కూడా తగ్గుతుంది. ఎవరి జాతకంలో శని స్థానం బలహీనంగా ఉంటుందో వారందరూ శ్రావణ సోమవారం లేదా శ్రావణ శనివారం రోజున నల్ల నువ్వులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శని గ్రహ దోషం నుంచి విముక్తి లభిస్తుంది. శివ పురాణం ప్రకారం శివయ్యకు రుద్రాక్ష అంటే ఎంతో ఇష్టం. ఈ రుద్రాక్షలు శివుని కన్నీటి నుంచి ఉద్భవించాయని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే శివయ్య తన మెడలో రుద్రాక్ష మాల వేసుకుంటాడు. రుద్రాక్ష అనేది శివయ్యలో భాగమని గ్రంథాలలో చెప్పబడింది. అందుకే శ్రావణ మాసంలో రుద్రాక్షను దానం చేసిన వారికి ఆయుష్ పెరుగుతుందని, అకాల మరణ భయం తొలగిపోతుందని చాలా మంది నమ్ముతారు. అలాగే ఇంకా శ్రావణ మాసంలో కొబ్బరికాయలను దానం చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, శాంతి నెలకొంటాయని చాలా మంది నమ్ముతారు. కొబ్బరికాయను దానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. నెయ్యితో నింపిన వెండి దీపం, బంగారం లేదా కంచు పాత్రలు, మినుములు, బెల్లం, పసుపు పువ్వులు, ఎర్రచందనం, కర్పూరం, కుంకుమ, శంఖం, గరుడ గంట, ముత్యం, వజ్రం, పచ్చరాయి పత్తి బట్టలు, పట్టు వస్త్రాలు, నువ్వుల బెల్లం, గోధుమలు, బియ్యం, పాలు, చక్కెర, తేనె, రాగి పాత్ర, వెండి నందిని దానం చేయొచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.